పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా brs party అభ్యర్థి వెంకట్రామరెడ్డి గెలుపు కోసం మాజీ మంత్రి హరీష్ రావు విస్తృత ప్రచారాన్ని నిర్వహించారు. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో ఎన్నికల ప్రచారం రోడ్ షోలో పాల్గొన్న మాజీ మంత్రి హరీష్ రావు, బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి, ఎమ్మెల్సీ యాదవరెడ్డి, మాజీ ఎఫ్డీసీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ వాళ్ళు ప్రమాణాలు ప్రజలపై, బీజేపీ దేవుడిపై ప్రమాణాలు చేస్తే బీఆర్ఎస్ అభ్యర్థి తన కుటుంబంపై ప్రమాణం చేసి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తానని వెంకట్రామరెడ్డి అంటున్నారని తెలిపారు. వెంకట్రామరెడ్డిని గెలిపిస్తే మెదక్ పార్లమెంటు అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. దుబ్బాకలో గెలిచిన రఘునందన్ రావు దుబ్బాకకు ఒక్క రూపాయి అభివృద్ధి కూడా చేయలేదని, దుబ్బాకలో చెల్లని రూపాయి రఘునందన్ రావు అని తెలిపారు. గజ్వేల్ అభివృద్ధి కేసీఆర్ హయాంలోనే జరిగిందన్నారు. గజ్వేల్ నవ నిర్మాత కేసీఆర్ అని, congress party 6 గ్యారంటీలు అమలు చేయలేదని, రైతులకు రైతు బంధు ఇవ్వలేని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు.
బీజేపీ వచ్చి మాయ మాటలు చెప్పిపోయింది. మరి ఎల్లుండి 13వ తారీఖు నాడు డబ్బల ఓట్లేసేది ఉన్నది. మన వెంకట్రామరెడ్డి గారి మాటలు విన్నారు. ఇప్పుడు ఒక ఆయన్నేమో దేవుడి మీద ఒట్టు పెడుతుండు, ఇంకొక ఆయన్నేమో నేను తప్పక చేస్తానని మన మీదనే ఒట్టు పెడుతుండు. కానీ వెంకట్రామరెడ్డి నేను చెప్పిన పనులన్నీ చేస్తానని ఆయన భార్య పిల్లల మీద ఒట్టు పెట్టి మీకు ఇప్పుడే మాట ఇచ్చాడు. అంటే నిజమైన సేవకుడు కనుక ఎవరన్నా సొంత కుటుంబం మీద ఒట్టు పెట్టుకుంటారా? చేసేది ఉంటేనే పెట్టుకుంటారు, పక్కా బరాబర్ ఇచ్చేది ఉంటేనే పెట్టుకుంటారు. ఇవాళ కాంగ్రెస్ వాడేమో దేవుని మీద ఒట్టు పెడుతుండు, బీజేపీ వాడేమో మన నెత్తి మీద చేయి పెడుతుండు. కానీ వెంకట్రామరెడ్డి గారు తన కుటుంబం మీద ప్రమాణం చేసి నేను గెలవగానే ఇక్కడుండే పేద విద్యార్థులకు చదువు నేను ఫీజులు కట్టడానికి సాయం చేస్తా అంటుండు. పిల్లలకు ఉద్యోగాలు వచ్చేటట్టు ట్రైనింగ్ గజ్వేల్లోనే సొంత ఖర్చులతో ఇప్పిస్తా అంటుండు. రూపాయికే ఫంక్షన్ హాల్ ఇస్తా అంటుండు. పేదలకు 10 లక్షల రూపాయల బీమా చేస్తానని ఇవాళ ముందుకొచ్చిన వెంకట్రామరెడ్డి గారిని మీరందరూ ఆశీర్వదించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇవాళ ఎన్నికలున్నా ఎన్నికలు లేకపోయినా ప్రజల మధ్య ఉండేది, ప్రజల కోసం పనిచేసే పార్టీ brs party. ఒకటే విషయం, కేసీఆర్ రాకముందు గజ్వేల్ ఎట్లుండే, కేసీఆర్ వచ్చినాక గజ్వేల్ ఎట్లయిందో మీ గుండె మీద చేసుకొని ఆలోచించండి. 10 ఏళ్ల కింద కేసీఆర్ రాకముందు గజ్వేల్ ఏముండే? మంచినీళ్ళు లేవు, రోడ్లు లేవు, అన్ని గతుకుల రోడ్లే. ఇవాళ గజ్వేల్ ఇటు చూస్తే వెజ్ నాన్ వెజ్ మార్కెట్, అటు చూస్తే అందమైన అద్భుతమైన ఆసుపత్రి, అటు చూస్తే పాండవుల చెరువు, ఇటు చూస్తే రైల్వే స్టేషన్, ఇటు చూస్తే ఎడ్యుకేషన్ హబ్బు, అటు పోతే ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్. ఎన్ని గజ్వేల్ రూపు రేఖలు మార్చింది కదా కేసీఆర్. గజ్వేల్ నవ నిర్మాత. ఇలా కేసీఆర్ తెలంగాణ ప్రదాతనే కాదు, గజ్వేల్ నవ నిర్మాత మన కేసీఆర్ అని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఇలా ప్రతిపక్షాలు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండి గజ్వేల్ సేవ చేస్తే ఏమన్నారు? అన్ని గజ్వేల్కేనా? కేసీఆర్ అన్ని గజ్వేల్కే పెడుతుండు. అబ్బా గజ్వేల్ చుట్టూ రింగ్ రోడ్ చూడు అన్నారు, గంత పెద్ద రోడ్ వేసిండ్రా అన్నారు. కేసీఆర్ను తిట్టిపోసిండ్రు. సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చి ఇప్పుడు గజ్వేల్లో ఓట్లు అడుగుతుండ్రు. ఏ ముఖం పెట్టుకొని బీజేపీ వాడు అడుగుతున్నాడు, నువ్వు అన్ని గజ్వేల్కేనా అని? గజ్వేల్ను కళ్ళల్లో పెట్టుకున్నారు, గజ్వేల్ అభివృద్ధిపై ఈర్ష్యపడ్డారు, గజ్వేల్ అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేసిన వాళ్ళు ఇవాళ వచ్చి గజ్వేల్లో ఓట్లు అడిగితే వేద్దామా? అంత అమాయకులమా? మోసం చేసి గజ్వేల్ను అభివృద్ధిలో అడ్డుకున్న వాళ్ళకి ఓటేయాలనా? ఇవాళ పోటీ ఎవరి మధ్య? గజ్వేల్ని అభివృద్ధిని అడ్డుకున్న వాళ్ళకి, గజ్వేల్ అభివృద్ధికి మోకాలడ్డం పెట్టిన వాళ్ళకి, గజ్వేల్ను అభివృద్ధిలో ఈ దేశంలోనే అగ్రగామిగా నిలిపిన మన బీఆర్ఎస్ కు మన కేసీఆర్ కు మధ్య పోటీ. ఆలోచించండి, అడ్డుకున్న వాళ్ళు గెలవాలనా, గజ్వేల్ను అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపిన వాళ్ళు గెలవాలనా? ఆలోచించండి. ఈడ ఆయన ఎప్పుడు అన్ని గజ్వేల్కైనా అన్ని గజ్వేల్కైనా అని తింటుండే. సిగ్గు లేకుండా మరి గజ్వేల్ ఓట్లు వేయడానికి ఏ ముఖం పెట్టుకొని వస్తున్నావు? ఏ ముఖం పెట్టుకొని వస్తున్నావు అని అడుగుతున్నా. మొన్న దుబ్బాకల ఎమ్మెల్యే గెలిచిండు, రూపాయి పనిచేసిండా? ఒక్క రూపాయి పని చేయకపోతే దుబ్బాక అక్క చెల్లెళ్ళు దౌలతాబాద్ రాయపోళ్ళ బండకేసి కొడితే 54,000 ఓట్లతో ఓడగొట్టిర్రు. 3 నెలల కిందనే 54,000 ఓట్లతో ఓడిపోయినావు. ఇవాళ నువ్వు గజ్వేల చెల్లని రూపాయి, ఇవాళ నువ్వు దుబ్బాకల చెల్లని రూపాయి గజ్వేల్లో చెల్తావా? దుబ్బాకల్లే పని చేయలేదు, రేపు గజ్వేల్లో పని చేస్తావా? దయచేసి మీరు ఆలోచించండి. ఆయన రఘునందన్ మాటలు చెప్తాడు, ఏమనంటే ఇంటికో క్యాలెండర్ పంపినట్టున్నాడు. ఆ క్యాలెండర్ మీ కడుపు నింపుతుందా? క్యాలెండర్తో మీరు బతుకుతారా? ఆ క్యాలెండర్తో మనం ఏమన్నా ముందుకు పడతామా? ఆలోచన చేయండి. ఇవాళ బీజేపీ పేదల వ్యతిరేక పార్టీ, కర్షకుల వ్యతిరేక పార్టీ, కార్పొరేట్లకు 14 లక్షలకు కోట్లు మాఫీ చేసింది తప్ప పేదలకు ఏమీ చేయలే. బీజేపీ 350 సిలిండర్ను 1000 రూపాయలు చేసింది బీజేపీ.
ఇవాళ బీజేపీడు 60 రూపాయలకున్న పెట్రోల్ డీజిల్ని 100 రూపాయలు దాటించినోడు బీజేపీడు. గా జిఎస్టీ పెట్టి రోజు మనం వాడుకునే ఉప్పు, పప్పు, నూనె, గా పేస్టు, సబ్బులు ధరలు పెంచినోడు బీజేపీడు. ధరలు పెంచిన బీజేపీ కోటేద్దామా? మన kcr 200 pension 2000 చేస్తా అంటే చేయలేదావా? ఈ కాంగ్రెస్ వాడు అబద్ధాలు ఆడిండు. ఏమే 2000 4000 చేస్తా అన్నాడు. గజ్వేల్ల పప్పులు ఉడకలే కొడుకులై, కానీ బయట కొంతమంది నమ్మి ఓటేసిండ్రు. మేము రాగానే డిసెంబర్లో 4000 ఇస్తామన్నారు. వచ్చినాయవ్వా? మన కారుకు వెంకట్రామరెడ్డికి అయ్యిండ్రి, అవి ఎట్లా పడయో నేను చూసుకుంటా. అదేవిధంగా రైతు బంధు కేసీఆర్ ఉన్నాక కరోనాల ఎకరానికి 5,000 ఇచ్చిందా లేదా? ఎప్పుడైనా లేట్ అయిందా రైతు బంధు? మరి కాంగ్రెస్ వాడు వచ్చి 5 నెలలైనా ఇంకా పురాగ రైతు బంధు వల్లే. వాడు ఏమన్నాడు, ఇంకా ఏమేం పెంచుతా, 5,000 కాదు 7,500 ఇస్తా అన్నాడు. వచ్చినా ఎవరికన్నా వచ్చినాయే? మరి రైతులకు 7,500 రైతు బంధు వేయలే. బోర్లు మోటార్లు కాల్తలేవా కాంగ్రెస్ వచ్చినాక? కేసీఆర్ ఉండగా 5 ఏళ్లల్లా ఒక్క మోటార్ అన్న బాయికాడ కాలినాదే. కాంగ్రెస్ వాడు వచ్చిండు 5 నెలల బాయికాడ మోటార్లు కాలుతున్నాయి. మోటార్లు కాలితే 10,000 రూపాయలు ఖర్చు అవుతున్నది. కాంగ్రెస్ వాడికి కరెంట్ ఇయ్యే శాతం అయితే లేదు. కేసీఆర్ 24 గంటల కరెంట్ ఇచ్చిండు, ఇవాళ 12-14 గంటల కరెంటు కూడా వస్తలేదు. అంటే రైతులకు మోసం, మహిళలకు మోసం, పేదలకు మోసం, అందరినీ మోసం చేసిండు. కేసీఆర్ ఉండగా కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. మీ బిడ్డ పెళ్లికి 1,00,000 రూపాయలు ఇచ్చిండా లేదా? కాంగ్రెస్ వాడు ఏమన్నాడవ్వా, మేము 1,00,000కు తులం బంగారం కలుపుతా అన్నాడు. వచ్చిన అదే వాళ్ళకన్నా తులం వచ్చినాదే, తులం రాలే. కానీ అది ఏందో ఏమో కాంగ్రెస్ వాళ్ళు కాలు పెట్టినాయి అలా ఆ బంగారం ధర కొండెక్కింది. మొన్నటిదాకా 50,000 ఉండే, కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక 5 నెలల 75,000 అయింది. అది పెరిగిందా లేదా? ఎంత ఉంది అలా? 75, 76 పెరుగుతూనే ఉన్నది. అది షేర్ మార్కెట్ పెరిగినట్టు పెరుగుతున్నది. మరి అలా వాడు కళ్యాణ లక్ష్మి చెక్కు బంద్ చేసిండు, తులం బంగారం ఎగబెట్టిండు. మీ బిడ్డ కాన్పుకు పోతే గజ్వేల్ల గంత మంచి దవాఖాన కట్టిండు కేసీఆర్. కాన్పు చేసి కడుపు నిండా అన్నం పెట్టి కేసీఆర్ కిట్ ఇచ్చి తల్లిని పిల్లని తెచ్చి మీ ఇంటి ముంగట దించిందా లేదా? ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక ఏమైందో తెలుసా? కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది. కేసీఆర్ కిట్ బంద్ అయింది అంటే రివర్స్ గేర్లో నడుస్తుంది. కాంగ్రెస్ వచ్చింది, కేసీఆర్ కిట్ బంద్ అయింది. కాంగ్రెస్ వచ్చింది, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు తొందరగా వస్తలేవు. కాంగ్రెస్ వచ్చింది, బాయికాడ మున్పటి లెక్క కరెంట్ వస్తలేదు. కాంగ్రెస్ వచ్చింది, రైతు బంధు పైసలు తొందరగా పడతలేవు. కాంగ్రెస్ వచ్చింది, మంచినీళ్ళు కూడా మున్పటి లెక్క ఇంటి ముంగట నల్ల నీళ్లు కూడా చక్కగా ఇత్తలేరు. మరి అయినా కాంగ్రెస్ కోటేద్దామా?
దయచేసి ఆలోచన చేయండి. మన గుర్తు కారు గుర్తు. కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక మన కేసీఆర్ మనకు చేసిన పనులను అన్ని రద్దు చేసిండ్రు. మన నోటికాడు బుక్క ఎత్తగొడుతున్నారు. 150 కోట్ల రూపాయల పనులను కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక గజ్వేల్లో ఆపేసిండ్రు. గా పనులు కావాలంటే మన వెంకట్రామరెడ్డి గారు గెలవాల్సినటువంటి అవసరం ఉంది. మీరు వెంకట్రామరెడ్డి గారిని గెలిపియండి, కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి నీ తులం బంగారం ఎట్లా రాదో చూస్తాం. మీకు 4000 పెన్షన్ ఎట్లా రాదో వాళ్ళు ఎంబడ పడతాం. అవ్వ తాతలకు 4000 వచ్చేదాకా కాంగ్రెస్ వాళ్ళు నిద్ర పోనీయం. అందువల్ల మీరందరూ కూడా మన గుర్తు కారు గుర్తు. మరి కాంగ్రెస్ మీద కోపం వచ్చింది. ఐదు అయినా యాక్చువల్లీ మొదటిది 2500 అక్క చెల్లెలకు మోసం, రెండవది 4000 పెన్షన్ మోసం, మూడవది 7500 రైతు బంధు మోసం, నాలుగవది ఇండ్లు మోసం, ఐదవది విద్యార్థులకు భరోసా కార్డు మోసం. అంత మోసాల కాంగ్రెస్. ఇవాళ కొంతమంది లీడర్లు పోయి కాంగ్రెస్లో చేరిండ్రు, ఊర్ల పన్న తిరుగుతురు. నిన్నటిదాకా కేసీఆర్ పక్కలు ఉన్నారు, ఇవాళ జంపు కొట్టిరు కొడుకులు. ఎందుకు జంపు కొట్టిరా నాయన? ఏడ గవర్నమెంట్ గిట్ట గాడిపోతా ఆరు, కాంగ్రెస్ వాడు ఇవన్నీ ఎగబెట్టినందుకు పోయిన ఆరు. ఆలోచన చేయండి. అందువల్ల ఏ నాటికైనా మన గజ్వేల్కు శ్రీరామ రక్ష మన కేసీఆర్. మనందరికీ అన్నం పెట్టిన కేసీఆర్ను మనం కాపాడుకోవాలి, కారుకు ఓటేయాలి. हमारे मुसलमान भाइयों बहनों, आप सबका सलाम अलैकुम। आप लोग भी सोचिए, अपना मस्जिद के सामने कितना अच्छा बड़ा कॉम्प्लेक्स बना, कितने अच्छी तरीके से आपका शादी खाना बना, क्रिश्चियंस के लिए क्राइस्तव भवन कितना अच्छा बना है। జర జాగ్రత్త. కాంగ్రెస్ వాని మీద కోపం కొద్ది బీజేపీ కోటేసిర్రు అనుకో, పేనం మీదకి పోయిల పడ్డట్టు అవుతుంది. ఆయన వాడు ఇంకా ఆగం, ఆయన ఆగం పట్టిస్తాడు. ఇలా దుబ్బాకల రఘునందన్ ఏం చేసిండో తెలుసు కదా. నేను గెలిస్తే ఎడ్లిత్తా, బండిత్తా, నాగలిత్తా, నిరుద్యోగ భృతిత్తా అన్నాడు. గెలిచిండు, పైసా పని చేయలే, రూపాయి పని చేయలే. అందుకే దుబ్బాకోలు మన బండకేసి కొట్టిర్రు. మరి మనం కూడా ఆయన రఘునందన్ నమ్మి, ఆ మాయ మాటలు నమ్మి ఆ బీజేపీని గిట్ట ఓటేస్తే నీళ్లు లేని బావిలో పడ్డట్టు అవుతుంది. మరి సర్ది తిన్న రేవు తలవాలి. కనబట్టలేదా కేసీఆర్ చేసిన మార్కెట్? కనబట్టలేదా కేసీఆర్ దవాఖానా? కనబట్టలేదా గజ్వేల్ చుట్టూ రింగ్ రోడ్డు? వస్తలేవా ఇంటి ముంగట రోజు నల్ల నీళ్లు? రాలేదా కళ్యాణ లక్ష్మి చెక్కు? రాలేదా నీ 2000 ఆసరా పెన్షన్? ఇవన్నీ నిజం కదా. ఇవాళ ఏమి ఇయ్యనోడు బీజేపీోడు, మాయ మాటలు చెప్పి గాడిద గుడ్డిచ్చినోడు కాంగ్రెస్ వాడు. నమ్ముదామా వాళ్ళని? ఇంకా మోసపోదామా? గజ్వేల్ గౌరవం పెంచిండు కదా, గజ్వేల్ ప్రతిష్ట పెంచిండు కదా, గజ్వేల్ ఇజ్జత్ పెంచిండు కదా మన కేసీఆర్. మీది ఏ ఊరు అంటే గజ్వేల్ అంటే మీకేందయ్యా కేసీఆర్ ఉన్నాడు అదృష్టవంతులు అన్నారు. అనలేదా? అనలేదా?
మరి మన కేసీఆర్ని వాళ్ళు తిప్పలు పెడుతున్నారు. మన కేసీఆర్ని ఇష్టం వచ్చినట్టు తిట్టుండు రేవంత్ రెడ్డి. ఎందుకు తిట్టిండు? కేసీఆర్ అడిగిండు, ఏదిరా నీ తులం బంగారం ఎప్పుడు ఇస్తావు అన్నాడు. ఏమైందిరా భయ్ నీ 4000 పింఛను అని అడిగిండు. ఏమైందిరా భయ్ నీ రైతు బంధు అన్నాడు. ఏమైందిరా భయ్ నిన్నటిదాకా మంచిగా వచ్చిన కరెంటు ఎందుకు మాయమైందని కేసీఆర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అడిగిండు. తప్ప ఇది? అడగాలనా వద్దా? అడుగుతా ఆయన ఏమంటాడు? మన కేసీఆర్ని పట్టుకొని కేసీఆర్ నీ పేగులు ఉడవీకి మెడలేసుకొని తిరుగుతా అంటాడు. అనొచ్చు నాకట్లా? కేసీఆర్ నీ కండ్ల గుడ్లు ఉడవీకి గోటీలు ఆడుతా అంటాడు. కేసీఆర్ నీ అంగిలా ఊడగొడతా అంటాడు. ఇది మర్యాదనా? తెలంగాణ తెచ్చిన కేసీఆర్ను, నీకంటే వయసులో పెద్దోడైన కేసీఆర్ గన్న 2000 పెన్షన్ ఇచ్చి, కరోనా వస్తే 10 కిలోల బియ్యం ఇచ్చి పేదలను కాపాడుకున్న కేసీఆర్ను గట్ల తిట్టచ్చునా? కేసీఆర్ ఎవరు? మన ఎమ్మెల్యే, మీ అందరి అభిమాన నాయకుడు, మన గజ్వేల్ ఎమ్మెల్యే, మీరు గెలిపిస్తే గెలిచిన నాయకుడు. మరి గా కేసీఆర్ని తిట్టుడంటే మనందరినీ తిట్టినట్టు కాదా? గజ్వేల్ని తిట్టినట్టు కాదా? గజ్వేల్ ప్రజల అభిమాన నాయకుడు కేసీఆర్. మీరు ప్రేమతో గెలిపిస్తే తన్లాడి కష్టపడి గజ్వేల్ను అభివృద్ధి చేసిండు, గజ్వేల్ రూపురేఖలు మార్చిండు. మన కేసీఆర్ పట్టుకొని రేవంత్ రెడ్డి గట్ల తిడితే మనం ఊకుందామా? ఊకుందామా? గట్ల తిట్టచ్చు నా కేసీఆర్ను? మరి మన కేసీఆర్ని తిట్టిన రేవంత్ రెడ్డికి ఎల్లుండి 13వ తారీఖు నాడు మీ ఓటుతో ఆ రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నా. ఈ అబద్ధాల
చేయబట్టి రైతు బంధు, రైతు బంధు, రైతు బీమా, 24 గంటల current, Kalyana Lakshmi, KCR kit, nutrition kit, తులం బంగారం, మంచి నీళ్లు, పొలాలకు నీళ్లు. Govinda Hari Govinda. Congress party, Congress party, Govinda. ఎవరైనా కాంగ్రెస్ రాగండి.
ఓ టీవీలో మాట్లాడింది ఏమని? భార్యల్ని భర్తలకు దూరం చేయాలట, భర్తల్ని భార్యలకు దూరం చేయాలట, అబద్ధాలు చెప్పాలట, మర్డర్ చేస్తా అని చెప్పాలట, మర్డర్ చేయాలట, ఏమన్నా చేసి ఓట్లు వేసుకోవాలట. ఓ గసంటి పుణ్యాత్ముడు ఆ బీజేపీ ఆయన. ఆయన ఓట్లేస్తే మన ఇంట్లో పంచాయతీ పెట్టాడు, మరి ఆయన తాగం పెడతాడు. అందువల్ల బాగా ఆలోచించండి. వెంకట్రామరెడ్డి ఏంటంటే ఆయన ఒక కలెక్టర్గా పనిచేసిండు, ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నాడు, చదువుకున్నవాడు. రేపు ఢిల్లీలో ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతాడు, హిందీలో మాట్లాడగలుగుతాడు. ఆయన సోపతి ఐఏఎస్ అధికారులతో మాట్లాడి మెప్పించి ఒప్పించి మన గజ్వేల్ అభివృద్ధికి నిధులు తేగలుగుతాడు, మన పనులు ముందుకు తీసుకుపోయగలుగుతాడు.
ఈడ కాంగ్రెస్ ఆయన ఒక ఆయన నిలబడ్డాడు, ఆయన 6వ తరగతి చదివిండట. ఈ 6వ తరగతి చదివిన పోయి ఢిల్లీలో ఇంగ్లీష్లో మాట్లాడతాడా? ఓ ఉత్తరం రాయేస్తుందా? హిందీలో మాట్లాడొస్తుందా? 6వ తరగతి చదివిన ఆయన కోటేద్దామా, ఐఏఎస్ చదివిన ఆయన కోటేద్దామా? ఐఏఎస్ చదివిన ఆయన అయితే మంచిగా ఇంగ్లీష్లో ఉత్తరం రాయగలుగుతాడు, పార్లమెంట్లో గళం విప్పి హిందీలో ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతాడు. ఈ 6వ తరగతి ఆయన పోయి అంగోటి ఆయన ఏం పని చేయాలి? అయితే అంగోటి ఆయనతోని నష్టం కాదా? ఇక బీజేపీ ఆయనదేమో అంతా బ్లాక్మెయిల్ తెలివి, అంతా అడ్డం మాట్లాడుడే, చెడగొట్టు పనులే తప్ప గరీబోళ్ళకి చేసింది ఏం లేదు. భార్యల్ని భర్తలకు దూరం, భర్తల్ని భార్యలకు దూరం చేయమంటుండు పుణ్యాత్ముడు. గసంటే ఆయన మనకొద్దు. వెంకట్రామరెడ్డి ఆయన సొంత డబ్బులతో, ఆయన ప్రభుత్వం నుంచి వచ్చేయే కాక సొంత డబ్బులు 100 కోట్లు ఖర్చు పెట్టి మీ పిల్లల చదువులకు, మీ పిల్లల ఉద్యోగాలకు, మీ పిల్లల పెళ్లిళ్లకు నేను సాయం చేస్తా, సేవ చేస్తా అని ముందుకు వస్తా ఉన్నాడు. ఆయనతో చేయించే బాధ్యత నేను జిమ్మెదారు తీసుకుంటా, మా ప్రతాపన్న జిమ్మెదారు తీసుకుంటాడు. తప్పకుండా అవి పేదలకు అందేటట్టు, మా కార్యకర్తల పిల్లలకు, పేద ప్రజలకు అందేటట్టు నేను బాధ్యత తీసుకుంటా. దయచేసి కార్యకర్తలు, మా గజ్వేల్ అక్కజెల్లెళ్ళు ఇంత 2 రోజులు కష్టపడండి. మనం 13వ తారీఖు నాడే ఓట్లు. ఇంటికి పోయినాక కూడా అందరికీ కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా కారే కనబడాలి, మన కేసీఆరే కనబడాలి. మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ.
ఒక్క నిమిషం.
కేసీఆర్ 200 2000 అంటే 2000 ఇచ్చిందా లేదా? మరి కాంగ్రెస్ వాళ్ళు 4000 ఇస్తామన్నారు, ఇచ్చిండ్రా? మరి అలా 5 నెలల గవర్నమెంట్ వచ్చి 5 నెలల నుండి 6 నెలల పడ్డది. 6 నెలలు అయినా ఇంతవరకు పెన్షన్ పెంచలే. అంటే ఒక్కొక్క అవ్వకు తాతకు ఈ కాంగ్రెస్ వాడు 10,000 రూపాయలు బాకీ పడ్డాడు. ఎవడన్నా కాంగ్రెస్ వాడు ఊళ్ళకొచ్చి అవ్వ తాతలను బీడీలు చేసి అక్క చెల్లెలను ఓటు అడిగితే బిడ్డ 10,000 పెట్టరా, పెట్టాకనే ఓటు అడగమని చెప్పాలి కాంగ్రెస్ వాడికి కాదా? మోసం చేయలేదా కాంగ్రెస్ వాడు? అగో గాడిద గుడ్డు పెట్టిరా. congress party 100 రోజుల్లో 6 గ్యారంటీలు అన్నారు. ఏమిచ్చింది చెల్లె? గాడిద గుడ్డు తప్ప. గాడిద గుడ్డు పెట్టదా? పెట్టది. అంటే కాంగ్రెస్ వాడు కూడా ఏమి ఇయ్యలే, ఏం పెట్టలే. గది చెప్పాలి. అందుకే ఈరోజు నేను మీతో కోరేది ఒక్కటే చెప్తా, నేను మీతో కోరేది ఒక్కటే. అదేవిధంగా అక్క చెల్లెళ్లకు నెలకు 2500 ఇస్తామన్నారు కాంగ్రెస్ వాళ్ళు. పడ్డాయి చెల్లె వాళ్ళకన్నా?
పడ్డా ఎవరికన్నా? పల్లె. అంటే ఇప్పుడు 6 నెలలే ఒక్కొక్క అక్కకు చెల్లెకు congress party 12,500 రూపాయలు బాకీ పడ్డది. ఎవడన్నా మా చెల్లెను కాంగ్రెస్ వాడు వచ్చి ఓటు అడిగితే 12,500 ఆడ వెట్రా బిడ్డ అని చెప్పాలి. అంటుండ్రు. ప్రజలకు చేసిందేం లేక ఒకడు రిజర్వేషన్ పోద్దంటాడు, ఒకడు హిందువుల ఆస్తి గుంజుకుంటాడు అంటాడు, ఒకడు దేవుని పేరు చెప్తాడు. మన కేసీఆర్ గజ్వేల్ ఎంత మంచి రామాలయం కట్టింది చెల్లె. రాముల వారి గుడి మంచిగా అయిందా లేదా గజ్వేల్? ఇదివరకు ఎట్లుండే, కేసీఆర్ వచ్చినాక ఎట్లయింది? ఇలా యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి గుడి ఎంత అద్భుతంగా 1000 కోట్లతో కేసీఆర్ కట్టించిండు. ఇలా యాదాద్రికి పోయినరా మీరు ఎవరైనా? గుడికి పోయినరా? జర శైలావటం చూస్తే ఎంతమంది పోయినరు దేవుని దగ్గరికి? అందరు పోయినరు. మంచిగా కాలేదా గుడి? మరి కేసీఆర్ గంత మంచిగా గుడి కడితే 10 సార్లు పోయినవా? గంత మంచిగా కేసీఆర్ గుడి కడితే ఎప్పుడన్నా ఓట్ల కోసం గుడి గురించి మాట్లాడినామా మనం? దేవుణ్ణి ఓట్ల కోసం మాట్లాడొచ్చునా? ఇప్పుడు బీఆర్ఎస్ వానికి లక్ష్మీనరసింహస్వామి ఉంటాడు, కాంగ్రెస్ వాళ్ళకు దేవుడే, బీజేపీ వానికి దేవుడే. దేవుడు అందరికి ఒకటే కదా. దేవుడు గుండెల్లో ఉండాలి, దేవుడు హృదయంలో ఉండాలి. దేవుణ్ణి పెట్టుకొని రాజకీయాలు చేయొచ్చా ఇట్లా? నువ్వు అందుకే నువ్వు ఏం చేసినావో చెప్పు. 10 ఏళ్ల బీజేపీ గవర్నమెంట్ మా దళితులకు ఏం చేసిందో చెప్పు, మా బీసీలకు ఏం చేసిందో చెప్పు, మా రైతులకు ఏం చేసిందో చెప్పు, మా అక్క చెల్లెలకు ఏమైనా పైసా సాయం చేసినావేమో చెప్పు. వారికి చెప్పుకునేది ఏం లేదు కనుక చిత్రపటాలు క్యాలెండర్లు వస్తుంది. ఆ క్యాలెండర్ చూసి ఓటేయమంటుంది. ఇచ్చినది కదా క్యాలెండర్లు, తీసుకున్నారా? క్యాలెండర్ చూసి ఓటేస్తారా? క్యాలెండర్ కడుపు నింపుతుందా? క్యాలెండర్తో బువ్వ పెట్టాలి. గా కేసీఆర్ లెక్క పనిచేయాలి. ఇలా 2 పంటలు పండుతున్నాయి గజ్వేల్ల. యాసంగి పంట ఎప్పుడన్నా ఎండిపోవు. గా కూడవెల్లి వాగులా మా ప్రతాపన్న నీళ్లు నిలువే జర బోర్లు ఎండకపోతున్నాయి, నీళ్లు గుంజుకపోతున్నాయి అంటే తెల్లారి వరకు కూడెల్లిలో ఎండాకాలంలో నీళ్లు ఇడిచినామా లేదా? కూడెల్లిలో నీళ్ళు వస్తే బంగారం వల్ల మీ పంట పండిందా లేదా? నిజంగా గా నీళ్లు రాకపోతే పంట పండునావే? మనం మరి గంత పుట్ల కొద్ది వడ్లు పండించిన కేసీఆర్కు మనం కూడా పుట్ల కొద్ది ఓట్లు వేయాలన్నా వద్దా? వేయాలన్నా వద్దా? బంగారం వల్ల ఏడ చూసినా ఏ రోడ్డు మీద చూసినా వడ్లే కాదే. గన్ని వడ్లు పండినాయంటే కేసీఆర్ దండలాడకపోతే అయిందా? కరెంటు మంచిగా ఇస్తే, నీళ్ళు ఇస్తే, రైతు బంధు ఇస్తే కదా గన్ని వడ్లు పండినాయి. ఇలా కరెంటు వాడు వచ్చిండు కోత, కాంగ్రెస్ వాడు వచ్చిండు కరెంటు కోత పెట్టిండు. పెట్టలేదా? కోత పెట్టిండా లేదా? మరి కరెంటులో కోత పెట్టిన కాంగ్రెస్కు మీరు ఓట్లలో కోత పెట్టాలి మా రైతన్నలు. ఇలా వడ్లు మార్కెట్ తీసుకపోతే తరుగు పెడుతుండ్రా?
ఎన్ని కిలోలు పెడుతురే? 3 కిలోలు తరుగు పెడుతురట. వాళ్ళు తీసుకపోతే సంచికి 3 కిలోలు తరుగు పెడుతున్నట. కాంగ్రెస్ వాళ్ళు నరికిండ్రు, మేము వస్తే తరుగు ఉండదన్నారు. ఇవాళ వడ్లు బీటికి తీసుకపోతే 3-3 కిలోలు సంచికి తరుగు పెడుతుండ్రు. మరి వడ్లల్లో తరుగు పెట్టిన కాంగ్రెస్ కు ఎల్లుండి 13వ తారీఖు నాడు ఓట్లల్లో కూడా మీరు తరుగు పెట్టి చూపియాలి. తరుగు పెడితేనే వాడు సోయికి వస్తాడు, తరుగు పెడితేనే వానికి షాక్ కొడుతుంది. రేపు నేను అసెంబ్లీలో మీకోసం కొట్టాడొద్దా? కొట్టాలన్నా వద్దా? గట్టిగా రేవంత్ రెడ్డి నిలదీయాలన్నా వద్దా? మీకోసం నేను మాట్లాడాలి కదా. మరి మాట్లాడాలంటే వెంకట్రామరెడ్డి గారు గెలవాలి. ఎందుకు? రేపు అడుగుతా, బిడ్డ గజ్వేల నీకు సురుకు పెట్టిందా నాయనా, మా అవ్వ తాతలు 4000 ఇయ్యలేదని నీకు సురుకు పెట్టింది, మా అక్క చెల్లెలు నువ్వు 2500 ఎగబెట్టినామని నీకు సురుకు పెట్టింది, ఇవాళ మా రైతన్నలకు నువ్వు 7500 ఇయ్యలేదని నీకు సురుకు పెట్టిండ్రు, నీ తులం బంగారం ఇయ్యలేదని నీకు సురుకు పెట్టిండ్రు, దవాఖానలో కేసీఆర్ కిట్టు బంద్ చేసినామని మా గజ్వేల్ కాడ నీకు సురుకు పెట్టిందని నేను అడగద్దా? మీరు తప్పిపోయి కాంగ్రెస్ కోటేసింది అనుకో, ఏమంటారు రేవంత్ రెడ్డి? నేను అన్ని ఎగబెట్టినా నాకే ఓట్లేసిందా కుసు హరీష్ రావు అంటాడు నన్ను. అన్నాడు. నేను అలా గట్టిగా అడగద్దా? అడగాలంటే మీరు వెంకట్రామరెడ్డి గెలిపింది, బల్ల గుద్ది కాంగ్రెస్ వాళ్ళు మెడలు వంచి 6 గ్యారంటీలు అమలు చేపిస్తా. ఇక బీజేపీ అంటారా, అది ఏం చేయలే, ఏం చెయ్యదు. అందువల్ల బాగా ఆలోచించండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ బీజేపీ ఆయన ఉత్తోడే. आया रमजान का तोहफा चले गया, कांग्रेस आया मुसलमानों को कम से कम कैबिनेट में जगह भी नहीं मिला। आप लोग सोचो, केसीआर साहब को आप दुआ दीजिए, कार के निशान पे वोट डाल के वेंकटराम रेड्डी साहब को जिताइए। ఇలా వెంకట్రామరెడ్డి గారు మీ పిల్లల చదువుల కోసం, మీ పిల్లలు బాగా చదువుకున్న ఉద్యోగాలు రావట్లేదు, ఆ పిల్లల ట్రైనింగ్ కు గజ్వేల్లోనే కోచింగ్ సెంటర్ పెట్టి తన సొంత డబ్బులతో శిక్షణ ఇచ్చి హైదరాబాద్ లో ఉద్యోగాలు ఇప్పించడానికి కూడా ఆయన ప్రయత్నం చేస్తా అంటుండు వెంకట్రామరెడ్డి గారు. ఆ వెంకట్రామరెడ్డి గారు గుర్తు కారు గుర్తు. లోపల పోతే 3 డబ్బాలు ఉంటాయి అవ్వా. మొదటి డబ్బా, రెండవ డబ్బా, మూడవ డబ్బా. జర మా అవ్వ తాతలు పోయి ఆయనతో ఓ దాంట్లో పోయి ఓటొత్తుతురు. ఆ కేసీఆర్ మన కంటి వెలుగు పరీక్ష చేపించిండా? ఊరూరికి అద్దాలు ఇప్పించిండా? ఇంకా అద్దాలు పెట్టుకొని పోండి జర, కారును మంచిగా చూడండి, కళ్ళద్దాలు పెట్టుకొని పోయి. మొదటి డబ్బాలో ఎడమ వైపు లోపలికి వంగని ఎడమ వైపు మొదటి డబ్బాలో పైనుంచి 4వ నంబర్ మీద వెంకట్రామరెడ్డి గారి పేరు, ఆయన ఫోటో, ఫోటో పక్కన కారు బొమ్మ ఉంటది.
ఎడమవైపు మొదటి ఈవీఎంలో ఎడమవైపు మొదటి డబ్బాలో పైనుంచి 4వ నంబర్లో వెంకట్రామరెడ్డి గారి కారు గుర్తు చూసి, ఆయన ఫోటో చూసి ఆ కారు మీద కీ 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 అనేదాకా గుద్దుతూనే ఉండాలి. ఎందుకంటే ఆ కారే నీకు 2000 ఇచ్చింది, ఆ కారే నీకు నెలకు 10 కిలోల బియ్యం ఇచ్చింది, ఆ కారే నీ బిడ్డ పెళ్లికి కళ్యాణ లక్ష్మి ఇచ్చింది, ఆ కారే నీ బిడ్డ కాన్పైతే కేసీఆర్ కిట్ ఇచ్చింది, ఆ కారే అక్క చెల్లెలు బిందె పట్టుకొని రోడ్డు మీదకి రాకుండా నల్ల నీళ్లు ఇచ్చింది, ఆ కారే ఇంత మంచి మార్కెట్ కట్టింది, గజ్వేల్ రూపురేఖలు మార్చింది, ఆ కారే నీ పిల్లల చదువుల కోసం ఎడ్యుకేషన్ హబ్బును తెచ్చింది. అదేవిధంగా ఆ కారే మా క్రిస్టియన్ మైనార్టీల కోసం ఇది అద్భుతమైన భవనాన్ని కూడా కట్టించింది ఆ కారే. మా ప్రతాపన్న ఉన్నాడు, నేను ఏటిగడ్డ కిష్టాపూర్ ప్రతాపన్నతో పాటు మా R&R colony అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెలకు చేసే మనవి ఒక్కటే, ఏమన్నా కొద్దిగా మిగిలిపోయిన పనులున్నా కలెక్టర్గా ఆ రోజు ఆయన్నే చేసిండు, ఆ మిగిలిపోయిన వారిని గెలిపించండి, అవి తప్పకుండా వెంకట్రామరెడ్డి గారి నేతృత్వంలో నేను, ప్రతాపన్న, యాదవరెడ్డి అన్న అందరం కలిసి అవి పూర్తి చేయడానికి మీకు సంపూర్ణమైన సహకారం కూడా అందిస్తామని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఇవాళ ఆలోచన చేయాలి. ఇవాళ
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.